Hi friends, welcome back to our channel. చూస్తుంటేనే వావ్ అనిపిస్తుంది కదా, నోరు కూడా అంతే ఊరుతుంది కదా. మరి లేట్ చేయకుండా ఈ పొడి పొడిగా ఉండే కాజు చికెన్ కర్రీలోకి వెళ్ళిపోదాం. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈజీగా చేసుకోగలుగుతారు, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోగలుగుతారు ఫ్రెండ్స్. ఏవైనా బర్త్డే పార్టీస్ కానీ యానివర్సరీస్ కానీ ఉన్నప్పుడు ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేస్తాం కదా, అలాంటప్పుడు డ్రింక్స్లోకి ఈ విధంగా పొడి పొడి కాజు చికెన్ చేసి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టుకుని ఇందులోకి ఒకటి పావుల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం హీట్ ఎక్కిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయని, ఒక రెండు పచ్చిమిర్చి, ఒక ఫుల్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా హై ఫ్లేమ్లోనే మూత పెట్టకుండా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు వేగించారంటే ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చివాసన పోయి టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ఒక రెండు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది, మరి ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. ఇలా కాస్త ఆయిల్ బాగా హీట్గా ఉన్నప్పుడే కడిగి పెట్టుకున్న చికెన్ని వేసి పావు టేబుల్ స్పూన్ ఉప్పుని కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. పీసెస్ ఈ సైజులో ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా ఆయిల్ ఉల్లిపాయలు మొత్తం చికెన్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా గనక మిక్స్ చేసుకొని చేశారంటే ఎంతో యమ్మీగా ఉంటుంది, ఈజీగా చేసుకోగలుగుతారు అందరూ కూడా. ఇలా వీడియోలో చూపించినట్టు మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించినట్లయితే చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటికి రిలీజ్ అవుతుంది. ఇలా బయటికి రిలీజ్ అయిన తర్వాత మరొకసారి చికెన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపినట్లయితే చికెన్ అడుగు పట్టకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసిన తర్వాత ఒక పదిహేను నుంచి ఇరవై వరకు కాజుని రెండుగా సపరేట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను పావు కేజీ వరకు చికెన్ తీసుకున్నాను కాబట్టి ఒక పదిహేను నుంచి ఇరవై వరకు కాజు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. దీనిని ఈ టైంలో వేస్తేనే కాజు అనేది ఎక్కువ రెడ్డిష్ కలర్లోకి రాకుండా మంచిగా కుక్ అవుతుంది ఫ్రెండ్స్. కాజు వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఆయిల్ తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా గనక ఉడికించినట్లయితే చికెన్ కూడా మంచిగా ఉడుకుతుంది. ఇలా ఆయిల్ మొత్తం సపరేట్ అయిన తర్వాత టేస్ట్కి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక one and half tablespoon వరకు రెడ్ చిల్లీ పౌడర్ని, దీనికి సరిపడా ఉప్పుని, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని, ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ని, ఇంకొక పావు టేబుల్ స్పూన్ చికెన్ మసాలాని, కొద్దిగా కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని బాగా మిక్స్ చేస్తున్నాను.
ఇలా కారం పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా గనక చేసినట్లయితే ఎమ్మీగా ఉండే పొడి పొడి కాజు చికెన్ కర్రీ రెడీ అయినట్లే. దీన్ని వేడి వేడి అన్నంలోకైనా తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా రెడీ అయిన చికెన్ని వెంటనే సర్వింగ్ బౌల్లోకి వేసుకుని సర్వ్ అవుట్ చేసుకోవడమే. ఇలా రెడీ అయిన దాన్ని వేడి వేడి అన్నంలోకైనా తీసుకోవచ్చు. లేదంటే పార్టీస్ అప్పుడు ఏమైనా డ్రింక్స్ చేస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు కూడా వీటిని సైడ్ డిష్గా పెట్టుకున్నారంటే ఎంతో కమ్మగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా వెంటనే ఈ పొడి పొడి కాజు చికెన్ కర్రీని రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. పీసెస్ కూడా చాలా సాఫ్ట్గా ఉడుకుతాయి. ఈ చికెన్ ముక్కలన్నీ కూడా లోపలి వరకు మంచిగా మెత్తగా ఉడుకుతాయి ఫ్రెండ్స్. ఇలా ఒక ఫోర్క్తో గుచ్చి చూసినట్లయితే ఈజీగా లోపలికి వెళ్ళగలుగుతాయి. ఇలా మొత్తం ఒక ట్వంటీ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి.